ఏదైతే భారతావనిలో మనమందరం జీవిస్తున్నాం, మనము ఇలా ఉండకుండా ఉండింటే వాళ్ళందరూ పోరాటం చేసి మన కోసం జీవించి చనిపోకుంటే మనందరం కూడా ఈరోజు ఇలా జీవించే వాళ్ళం కాదు.
వీడియోకే కదా చెప్పింది.
కనుక వాళ్ళందరికీ కృతజ్ఞతగా వాళ్ళందరినీ మనం స్మరించుకుంటూ ఈ యొక్క ఆగస్ట్ 15 చేసుకుంటాం. మనందరం కూడా భారత ప్రధానమంత్రి, చాలా మంది ప్రధానమంత్రులు వచ్చారు. అయితే ఇది 3 రోజుల పాటు హరఘర్ తిరంగా ఎందుకు చెప్పారంటే, స్వతంత్ర దినోత్సవం అంటే స్కూళ్ళు, పాఠశాలలు, కళాశాలకే పరిమితం కాకూడదు. గ్రామీణ ప్రాంతంలో ఉండి ప్రతి ఇంటి మీద కూడా ఎగరాలా. ఎందుకంటే కొందరికి జాతీయ జెండా అంటే కొంత తెలియని పరిస్థితి ఇప్పుడు కూడా కొంత గ్రామాల్లో. కనుక ప్రతి ఇంటి మీద దానికోసం ప్రతి ఇంట్లో కూడా స్వతంత్ర ఏదైతే అనుభవిస్తున్నారో వాళ్ళందరూ కూడా హర్ హర్ తిరంగా అనేటువంటి పేరు మీద జెండా ప్రతి ఇంటి మీద కూడా ఎత్తాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సంవత్సరంలో మీరందరూ కూడా చాలా పండుగలు చేసుకుంటారు. కుల మతాలకి, ప్రాంతాలకి అన్నిటికీ కూడా కాకుండా ఏకైక పండుగ మనందరం కలిసి చేసుకునేది 15 ఆగస్ట్ 15. ఎందుకంటే ముస్లిమ్స్ రంజాన్ చేసుకోవచ్చు, హిందువులు దసరా, దీపావళి చేసుకోవచ్చు, క్రిస్టియన్స్ ఏదైతే క్రిస్మస్ చేసుకుంటారు. అంటే అందరం కలిసి 140 కోట్ల మంది భారతీయులు ఏకతాటి మీద ఒకే రోజు ఏదైనా పండుగ చేసుకుంటామంటే అది కేవలం ఆగస్ట్ 15. సో కనుక మనందరిలో భారతీయత, జాతీయత ఉండాలంటే మనందరం కూడా ఒకటే అనే భావన రావాలంటే మనందరం కూడా ఆగస్ట్ 15 ఘనంగా చేయాలా. మన గ్రామాల్లో మన ఉన్నటువంటి యువకులందరూ మోటివేట్ చేసి వాళ్ళలో కూడా జాతీయ భావన.
దివ్య వల్లేరి. దివ్య వల్లేరి.
ఎందుకంటే ప్రతి చిన్నదానికి ఈరోజు గ్రామాల్లో కావచ్చు, మిగతా ప్రాంతాల్లో విడిపోతున్నారు, మేము వేరు మీరు. కానీ మనందరిలో ప్రవహించే రక్తం ఏంటి? ఎర్రగానే ఉందా? మనందరం పీల్చుకునే గాలి ఎట్లుంది? అందరికి సమానమేనా? మనకందరికి వెలిగించే సూర్యుడు అందరికి సమానమే కదా. అలాంటి మనందరం కూడా ఒకటే. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అందరం కూడా కుల మతాలు అన్నది మన ఇంటి వరకే ఉంటాయి. బయటకు వచ్చిన అందరం తర్వాత మనందరం కూడా భారతీయులం. ఒకరికొకరు సహకరించుకుంటేనే ముందుకు వెళ్తాం. భారతదేశం ప్రపంచ దేశాలు ఈరోజు నెంబర్ 1 దేశంగా ఎదగాలంటే ఈరోజు భారతదేశం వైపు అన్ని దేశాలు చూస్తున్నాయంటే కారణం మనం 140 కోట్ల మంది ఒకే తాటి మీద నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాలుగా ఈ యొక్క దేశాన్ని ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్తున్నాడు, ప్రపంచంలో ఒక విశ్వగురుగా తీసుకెళ్తున్నారు. మనందరిలో కూడా గ్రామాల్లో ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరాలనేటువంటి వారి యొక్క లక్ష్యానికి మనందరం కూడా సహకరించాలని చెప్పి మీరందరూ కూడా మీ ఇళ్ల మీద జాతీయ జెండా ఎగరేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ.